Barely, barely meaning with examples in Telugu. Barely meaning చివరి నిమిషంలో లేదా ఉండి లేనట్టు లేదా బొటాబొటిగా లేదా లీలగా లేదా చాలా తక్కువ. Pronunciation barely, barely. It is an adverb. Meaning one. By the smallest amount. చాలా తక్కువ లేదా తక్కువ మొత్తంలో. Two. If you say that one thing had barely happened when something else happened, you mean that the first event was followed immediately by the second. మనం ఒక సంఘటన చివరి నిమిషంలో జరిగింది అని చెప్పాలనుకున్నప్పుడు బేర్లీని ఉపయోగిస్తాము. మూడు. ఆల్మోస్ట్ not are hardly. అతి తక్కువ లేదా ఉండి లేనట్టు. Examples: It was forty degrees and the air conditioning barely cooled the room. ఎండ నలభై డిగ్రీల ఉండడం వల్ల రూమ్లో ఉన్న ఏసీ అతి కష్టం మీద పనిచేస్తుంది. రెండు. They have barely enough to pay this month. వాళ్ళ దగ్గర బొటాబొటిగా ఉన్న డబ్బు ఇంటి అద్దెకు సరిపోతుంది అంతే. మూడు. That incident happened long back that I barely remember. ఆ సంఘటన జరిగి చాలా కాలం జరగడం వల్ల నాకు దానికి సంబంధించిన విషయాలు లీలగా మాత్రమే గుర్తున్నాయి. I could barely see anything. I had to use the flashlight on my phone. See? నేను అతి కష్టం మీద చూడగలుగుతున్నాను. నేను నా ఫోన్లో ఉన్న ఫ్లాష్ లైట్ని ఉపయోగించాల్సి వస్తుంది. చూడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి దీన్ని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.